నమస్తే అండి, NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ధ్యాన భీమఖండంలో భాగంగా మరి యనమదల గ్రామంలో ఉన్నాం. పునర్వసు నక్షత్రం 4వ పాదం శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో అయితే ఉన్నామండి. మరి ఎంతో చక్కగా మాకు ప్రకృతి మాత కూడా ఈరోజు చక్కగా కనుకరించింది. నిజానికి ఒక డిజాస్టర్ అని చెప్పాలి, ఎందుకంటే పెద్ద తుఫాన్ అని హెచ్చరిక జరిగింది. కానీ ఆ తుఫాను కరెక్ట్గా మా ఇంటింటా ధ్యాన ప్రచారానికి అడ్డు లేకుండా ప్రశాంతంగా గుళ్ళో కూర్చొని ధ్యానం చేసాం. అలాగే ఇప్పుడు ఇంటింటా ధ్యాన ప్రచారానికి మా మాస్టర్లు బయలుదేరారు. మరి ఈ యొక్క గుడి పరిసరాలని మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. Stay tune.
ఈరోజు యనమదల గ్రామంలో ధ్యాన భీమఖండంలో భాగంగా ఈరోజు యనమదల గ్రామంలో శివరానికి ఇచ్చేసాము. ఇక్కడ గుడికి ప్రదక్షిణ చేయడం ద్వారా ఇక్కడ ఉన్న గుడి ప్రాంగణం అంతా చూడండి, వీడియో ద్వారా మీకు చూపిస్తాను. జమ్మి చెట్టు ఇక్కడ ప్రతి శివలంలో కూడా శివునికి ఇష్టమైన అన్ని మొక్కలు ఉండటం చూస్తాం. గుడిని మళ్ళీ పునర్నిర్మించారు, చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ శివాలయం ఉన్నా అక్కడ చెరువు ఉండడం ఆనవాయితీ. ఇక్కడ శివాలయానికి ఆనుకుని చెరువుని చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది. ఊరికి మయంగా చాలా బాగుంది చూడడానికి. ఈరోజు ప్రకృతి కూడా చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ గుడికి సంబంధించి కొంత మ్యాటర్ రాసినట్టుంది. ఏంటంటే, చాళుక్యులు భీమమండలం నందలి ద్రాక్షారామ క్షేత్రానికి ఉత్తర దిశగా సుమారుగా శతాబ్దపు కాలపు నుంచి ఇచ్చట శ్రీ పార్వతీ మల్లేశ్వర స్వామి ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. భీమసభ నందు 108 శివలింగాలలో ఒకటిగా ప్రతీతి. శ్రీ మల్లేశ్వర లింగం పునర్వసు నక్షత్రం 4వ పాదం చెందినది. పునర్వసు 4వ పాదం నందు జన్మించిన వారు ఇక్కడ అభిషేకములు పూజలు చేయించుకున్న వారికి వారి కోరికలు తీరును. స్వామి దర్శనంతో భక్తులకు సకల శుభాలు చేకూరునని ప్రతీతి. ఓకే అండి, ఇక్కడ చూడండి మొత్తం అంతా అద్భుతంగా ఉంది. ఓకే అండి, ప్రదక్షిణ కూడా చూడండి, లోపలికి కూడా వెళ్దాం. ఆ శివలింగం దర్శించుకున్నాం. గర్భగుడిలో శివుడు దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, చాలా అద్భుతంగా ఉంది. Thank you, thank you, thank you.
Please silence, silence please. ఈరోజు ధ్యాన భీమఖండంలో భాగంగా దేవాలయాలే ధ్యానాలయాలే అనే కాన్సెప్ట్లో 108 గ్రామాలు ఉన్నాయండి. దాంట్లో ఈరోజు 28వ గ్రామం సోమవారం యనమదల గ్రామం, పునర్వసు నక్షత్రం 4వ పాదం. ఇక్కడ స్వామివారు భారతీ సమేత మల్లేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఇక్కడికి మన పిరమిడ్ మాస్టర్లు అందరూ వచ్చి ఈ గ్రామంలో ధ్యాన ప్రచారం చేయడానికి అందరూ సిద్ధమయ్యాము. అందరూ కూడా ధ్యాన ప్రచారం చేసి అలాగే కొత్త వాళ్ళకి ధ్యానం నేర్పడానికి మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఈ యనమదల గ్రామంలో రావడం జరిగింది. కాబట్టి అందరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై శాకాహార జగత్, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పత్రిజీ గారికి, పత్రిజీ గారికి జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
చెప్పండి.
మేడం.
పిరమిడ్ జగత్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, PMC ఛానల్కు thank you.
NMC channel.
NMC ఛానల్కు.
ఓకే.
ఆ.
నువ్వు చేస్తున్నావు కదా, పర్వాలేదు.
చేతులు ఇలా పెట్టుకోండి అమ్మా.
5 నిమిషం కాదు.
కాళ్ళు క్రాస్ చేసుకున్నారు కదా, ఓకే. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. ఒక 5 నిమిషాలే ధ్యానం చేద్దాం మన అందరం. కళ్ళు మూసుకోండి హాయిగా. మన శరీరానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందు హాయిగా మనం మన ప్లేస్ని చూసుకుని చక్కగా హాయిగా కూర్చోవాలి ముందు. ఇప్పుడు తర్వాత మనం కాళ్ళు క్రాస్ చేసుకోవాలి, చేతుల్లో చేతులు పెట్టుకోవాలి, పెదాలు రెండు దగ్గర మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి.
చాలా బాగా ఈ అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు.
ఇప్పుడు మనం గమనించేది ఏంటంటే మన శ్వాస మీద ధ్యాస పెడదాం.
ఇలా పట్టుకో. పిల్లలు చేద్దాం ముందు.
హాయిగా మనం శ్వాస మీద ధ్యాస పెడతాం. మేము చెప్పేంత వరకు కూడా కళ్ళు ఎవరు తెరవద్దు, కళ్ళు మూసుకోండి. మీరు శక్తిని పొందాలంటే కళ్ళు ముయ్యాలి. విశ్వం నుంచి అపారమైన శక్తిని పొందాలంటే మీరు ముందు కళ్ళు మూసుకుంటేనే వస్తుంది అది. కళ్ళు మనం చూసినంత సేపు రాదు అది. అంటే మనలో మనం వెళ్తున్నాం అన్నమాట. శ్వాస మీద ధ్యాస. హాయిగా మనం ఒక్క 5 నిమిషాలు మనం అందరం చక్కగా ధ్యానం చేసుకుందాం. మంచి మనశ్శాంతిని పొందుదాం, మంచి ఆరోగ్యాన్ని పొందుదాం మనం.
అలా సార్.
శ్వాస మీద ధ్యాస. చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు. ఇది ముందు ప్రధానంగా ఈ ధ్యానం అన్నది ఆరోగ్యానికే. ఆరోగ్యం ఉంటేనే మనకి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం ఉంటేనే మనకి ఏదన్నా మనం ఏదో చెయ్యాలన్నా, ఏదన్నా తినాలన్నా, హాయిగా మనకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం లేనిది ఏది చేయలేము.
చేతి పని వాడికి ముందు ఆరోగ్యం ఉంటేనే కదా.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆయన చేతి పని, ఆరోగ్యం బాగోలేదు, రూపాయి ఎవరితో చిత్తదండి. ఆరోగ్యం బాగుందనుకో ఆయన పిల్లలకి ఆయనకి లోటు లేకుండా ఆయన చూసుకుంటాడు, ఎవరో పెట్టక్కర్లేదు ఆయన.
వారి కుటుంబాలు సమృద్ధిగా చూసుకుంటారు, ఒక్కొక్కరు పెట్టడానికి కూడా సిద్ధమై ఉంటారు.
చేద్దాం.
ఆరోగ్యం ఉంటేనే. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఒక్క 4 నిమిషాలు ధ్యానం శ్వాస మీద చేస్తాం. హాయిగా ఉండండి, రిలాక్స్ అవ్వండి. ఎలాంటి ఆలోచన వస్తుందా ఆలోచన కట్ చేస్తూ శ్వాస మీద చేస్తా.
బలవంతంగా పీల్చకండి, బలవంతంగా విడవకండి. ఎంతో ప్రశాంతంగా వెళ్తుంది వస్తుంది. అది నిరంతరం మనకి శ్వాస నడుస్తుంది. దాన్ని హాయిగా మనం దాని మీద ధ్యాస పెడదాం, హాయిగా గమనిద్దాం దాన్ని. ఆ శ్వాసే పరమశివుడు, ఆయనే రాములు వారు, ఆయనే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి, ఆవిడే దుర్గాదేవి, ఆవిడే లక్ష్మీదేవి. ఆ శ్వాసే, శ్వాస మీద ధ్యాస హాయిగా గమనించండి. ఆలోచనలు వస్తుంటే ఆలోచన కట్ చేస్తూ ఒక్క 3 నిమిషాలు ధ్యానం, శ్వాస మీద ధ్యాస.
చేతితో కడుతుంది కదా,
పర్లేదు, చేయనా ఒక 2 నిమిషాలు. ఒక్క నిమిషం ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస.
చక్కగా మరి చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు ధ్యానంలోకి రావడం జరిగింది. ఎంత ఆనందం చూడండి. సీనియర్ పెద్ద పెద్ద పిరమిడ్ మాస్టర్లు ధ్యానంలో కూర్చోవడం గొప్ప కాదు. కళ్ళు మూసుకోండి. నేటి యువకులు ధ్యానం చేయడం ఎంతో అవసరం. అతి చిన్న వయసులోనే వీళ్ళు ధ్యానంలోకి వచ్చారంటే ఎంతో గర్వకారణం. భయపడకరా.
మనకి అన్ని మాసాలు ఒకటే కదా?
ఎస్.
కదా కార్తీక మాసం
ఒకటే. శ్రీరామ్.
అంతా ఒకటే కదా?
అంతా ఒకటే. శ్రీరామ్, జై శ్రీరామ్.
పర్టికులర్గా ఇప్పుడు
అతను ఏమన్నాడంటే ఇది రాదండి అసాధ్యం, అలా అనకయ్యా ఈజీగా వచ్చేస్తుంది అది అసలు.